కార్తికేయ మిశ్రా గారని ఒక ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్గా వచ్చారు.
ఓ తెలుసు.
అప్పటికి ఈ ప్రాంతం అంతా కూడా మంచినీళ్లు లేవు. మేమందరం ఉప్పు నీళ్లు తాగేవాళ్ళం. అంటే తప్పనిసరి పరిస్థితి అయితే అవే కాచుకుని వడగట్టుకు తాగడం, లేకపోతే బయట కొనుక్కు తెచ్చుకోవడం ఏదో చేసేవాళ్ళం. అట్లాంటప్పుడు ఆయన ఒకసారి మా ఇంటికి వచ్చారు. వస్తే అప్పుడే నాకు బయట నుంచి మంచినీళ్లు తెచ్చుకోవడానికి క్యానో ఏదో వచ్చింది. ఆయన నన్ను అడిగారు, మంచినీళ్లు మీకు లేవా అని అడిగారు. నాకే కాదండి, ఈ ప్రాంతం అంతా మంచినీళ్లు లేవు అన్నాను. మీరు నమ్మండి, ఆయన నోటి మీద చెయ్యి వేసుకుని కూర్చున్న ఆయన అలా వెనక్కి వాలిపోయారు. నేను పరిపాలిస్తున్నటువంటి కలెక్టర్గా ఉన్న చోట ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎవ్వరికీ మంచినీళ్లు లేవా? గురువుగారు, ఈ ప్రాంతవాసులందరికీ 10 రోజులలో మంచినీళ్లు దొరికేటట్టు చేస్తాను, లేకపోతే నేను అక్కడ కూర్చుని ఉపయోగం ఏముందండి అన్నారు. నేను అడగలేదు ఆయన్ని. 10వ రోజు అందరికీ పంపులు వచ్చేసాయి. వచ్చేయడం కాదు, ఎవరైనా వేసుకొని వాళ్ళు ఉంటే నీళ్లు పట్టుకోండి అని బయట కూడా ట్యాప్స్ చేశారు ఆయన. అప్పుడు నేను భోగట్టా చేశా, ఈయన ఎక్కడ చదువుకున్నారు? ఆయన హైదరాబాద్ భారతీయ విద్యాభవన్లో చదువుకున్నారని. నేను ఆ తర్వాత అక్కడికి వెళ్ళినప్పుడు అడిగితే, ఇక్కడే పాఠశాలలో చదువుకున్న చదువు సమాజానికి ఎలా వినియోగించుకోవాలో ఇక్కడే చదువుకుని నేర్చుకున్నాడు ఆయన అని చెప్పి పొంగిపోయారు వాళ్ళ ఉపాధ్యాయులు.